తినేదేమో హిందువుల సొమ్ము, పనిచేస్తున్నదేమో హిందూ దేవస్థానాల్లో, కానీ ఈ దొంగ బుద్ధి, ఈ జాంబీ బుద్ధి మాత్రం వేరే మతాలకు సంబంధించి ఉంటుంది. టీటీడీ తిరుమల తిరుపతి దేవస్థానం, ఈ దేవస్థానంలో ఎంతమంది ఆ దేవదేవుణ్ణి నమ్మని వారు ఉద్యోగులుగాను అధికారులుగాను ఉన్నారో మనం ఇప్పటికీ వడగట్టలేకపోతూ ఉన్నాం. టీటీడీ పిలుపునిచ్చింది, స్వచ్ఛందంగా మీరు విధుల నుంచి తొలగిపోండి, మీకు వేరే దగ్గర కేటాయిస్తామని. కానీ ఈ గోతికాడ నక్కల్లాంటి కొంతమంది ఉంటారు, వాళ్ళు అక్కడే ఉండి మత మార్పిళ్ళు చేయటం, లేదా ఏదైతే అన్నం పెడుతుందో దాన్ని సాతాను అని సంబోధించి ప్రార్థనలు చేయటం లాంటివి చేస్తూ ఉంటారు. అప్పుడప్పుడు కొంతమంది దొరుకుతూ ఉంటారు, కొంతమంది ఇంకా నక్కి నక్కి ఇదే జాంబీ వ్యవహారాలు నడుపుతూ ఉంటారు. దొరికితే మాత్రం వాళ్ళ యొక్క తొక్క తీయాల్సిందే. ఇక్కడ తాజాగా అటువంటి ఘటనే ఒకటి వెలుగులోకి వచ్చింది. తిరుమల తిరుపతి దేవస్థానం టీటీడీలో సహాయ కార్యనిర్వహణ అధికారి ఏఈఓగా పనిచేస్తున్నటువంటి ఏ రాజశేఖర్ బాబుని సస్పెండ్ చేసినట్లుగా గడిచిన మంగళవారం టీటీడీ ఒక ప్రకటనలో తెలపడం సంచలనంగా మారింది. తిరుపతి జిల్లా పుత్తూరులోని చర్చిల్లో జరిగేటటువంటి ప్రార్థనల్లో ప్రతి ఆదివారం క్రమం తప్పకుండా ఈ జాంబీ పాల్గొంటున్నట్లుగా సమాచారం. దీనిపైన ఫిర్యాదులు అందడం, సామాజిక మాధ్యమాల్లో వీడియోలు రావడంతో తితిదే ఉన్నతాధికారులు స్పందించి చర్యలు తీసుకున్నారు. టీటీడీలో పనిచేస్తూ అన్యమత ప్రార్థనల్లో పాల్గొన్నటువంటి ఏఈఓ స్థాయి అధికారిపై చర్యలు తీసుకోవడం ఇదే తొలిసారి. టీటీడీలో ఇప్పటికే అన్యమతస్తులు నలభై ఏడు మంది ఉన్నట్లు గుర్తించారు. నలభై ఏడు కాదు, ఇంకా ఎక్కువ మంది ఉంటారు అనేది మన ఒపీనియన్. వీరు కాక అనధికారికంగా మూడు వందల డెబ్బై ఐదు మంది ఉన్నట్లుగా అదిగో విజిలెన్స్ నివేదికలు కూడా చెబుతూ ఉన్నాయి. దీనిపైన రాధా మనోహర్ దాస్ గారు కూడా స్పందించారు. టీటీడీలో పనిచేస్తూ స్వామి సొమ్ము తింటూ హుండీలో హిందువులు కానుకలు సమర్పిస్తే దాంతో జీతం తీసుకుంటూ చర్చిలకు వెళ్లే ఉద్యోగులు చర్చిలను వదిలేయాలని, లేకుంటే టీటీడీని వదిలేయాలని మీడియా ఎదుట డిమాండ్ చేయటం తీవ్ర స్థాయిలో చర్చనీయాంశమైంది. రాజశేఖర్ బాబు చర్చికి వెళ్తున్నట్లుగా టీటీడీ విజిలెన్స్ అధికారుల విచారణలో కూడా తేలింది. దీంతో ఆయన్ని సస్పెండ్ చేసినట్లుగా టీటీడీ ప్రకటించడం మనం చూసాం. సస్పెండ్ చేయడం ఏంటి? పూర్తి స్థాయిలో అతన్ని తీసేయాలి. అంటే ఆ సస్పెన్షన్ వేటు తరువాత మళ్ళీ టీటీడీకి వస్తాడు ఆయన, వేరే చోటకన్నా బదిలీ చేయాలి, ఈ ధార్మిక కేంద్రాలకు సంబంధించిన వాటిల్లో కాకుండా. ఈ రాజశేఖర్ బాబు టీటీడీ ఉద్యోగిగా సంస్థ ప్రవర్తనా నియమావళిని పాటించలేదు. హిందూ ధార్మిక సంస్థకు ప్రాతినిధ్యం వహించే ఉద్యోగి అయి ఉండి బాధ్యతారాహిత్యంగా వ్యవహరించారు. టీటీడీ విజిలెన్స్ నివేదిక, ఇతర ఆధారాలను పరిశీలించి ఆయనపై శాఖాపరమైన చర్యలతో పాటుగా ఆయన్ని సస్పెండ్ చేస్తున్నామని టీటీడీ పేర్కొనడం కొంతవరకు ఊరటనిచ్చే విషయమే అయినా కూడా ఇది శాశ్వత పరిష్కారం కాదు.